మన సబ్స్క్రైబర్లందరికైతే హ్యాపీ న్యూ ఇయర్. కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారైతే మనకు నూతన సంవత్సరంలో ఒక శుభవార్త చెప్పడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్నదాతకైతే ఇది తీపి కబురనే చెప్పాలి. ఇక నుండి మనకు ఏదైతే Pm కిసాన్ కేంద్ర ప్రభుత్వము అన్నదాతలను ఆర్థికంగా అభివృద్ధి చేయడం కోసం ప్రారంభించినటువంటి పథకమైనటువంటి Pm కిసాన్ పథకం కింద ఇప్పటి వరకు మనకు ఆరు వేల రూపాయలనైతే మూడు విడతల్లో అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లో జమ చేశారు కదా. మరి ఇక ఇప్పటి నుండి అయితే మనకు ఆరు వేలు కాదు పదివేల రూపాయలనైతే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే Pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన కిందనైతే అర్హులైనటువంటి ప్రతి ఒక్క అన్నదాతకైతే అందించడానికి సంసిద్ధంగా ఉన్నట్టుగానైతే మనకు ప్రకటించడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Pm కిసాన్ పదివేల రూపాయలు ఎవరికి పడతాయి, ఎప్పటి నుంచి వస్తుంది, మరి పంతొమ్మిదో విడత నుంచి మనకు ఈ యొక్క పదివేల రూపాయలు దానికి సంబంధించినటువంటి జమ అవుతాయా, మరి పదివేల రూపాయలు ఎన్ని విడతల్లో ఇస్తారు అనేటువంటి పూర్తి వివరాల గురించి మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రైతులకు ప్రధాని Modi new year gift, P M Kisan పదివేలకు పెంపు. దేశవ్యాప్తంగా రైతులు కోరుకుంటున్నది కేంద్రం చేస్తుంది. Pm కిసాన్ని డబుల్ చేయాలని రైతులు కోరగా కేంద్రము పదివేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. న్యూ ఇయర్ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ దేశ ప్రజలకు ఏం చెప్పారో తెలుసుకుందాం ఒకసారి. అయితే గతంలో కూడా మనకైతే Pm కిసాన్కు సంబంధించినటువంటి అమౌంట్ను పెంచాలి అనేటువంటి ఒక ప్రతిపాదన కేంద్రంకు వెళ్ళింది అని నేను గతంలో కూడా ఒక వన్ మంత్ కిందట ఒక వీడియో చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆలోచన కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా అయితే మనకు తెలిసింది. మరి అందులో భాగంగానే ఇప్పుడైతే ఒక ముందడుగు పడింది. మరి అది ఏ విధంగా పడింది అనే దాని గురించి ఇప్పుడు మనం ఒక్కసారి చూద్దాము. దేశవ్యాప్తంగా రైతులు కోరుకుంటున్నది కేంద్రం చేస్తుంది. Pm కిసాన్ని డబుల్ చేయాలని రైతులు కోరగా కేంద్రం పదివేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. న్యూ ఇయర్ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ దేశ ప్రజలకు ఏం చెప్పారో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది నుంచి రైతులకు ఏటా ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయాన్ని మూడు విడతల్లో ఇస్తుంది. ప్రతి విడతలో రెండు వేలు ఇస్తుంది. ఇప్పుడు ఈ డబ్బులను పదివేలకు పెంచుతున్నట్లుగా డైరెక్టుగా పదివేలు జమ చేస్తామని ప్రధాని మోడీ చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. ఇటీవలే రైతు సంఘాలతో కేంద్రము చర్చలు జరిపినప్పుడు రైతులు Pm కిసాన్ మనీని పన్నెండు వేలకి పెంచాలని కోరారు. దీనిపై కేంద్రము సానుకూలంగా స్పందించింది. అందువల్లే కేంద్రము పదివేలు ఇవ్వబోతుందనే ప్రచారం జరుగుతుంది. అయితే ఇది ప్రధాని మోదీయే చెప్పారని ప్రచారం చేస్తున్న చేస్తుండటం నెక్స్ట్ లెవెల్ అనుకోవాలి. ఒకవేళ కేంద్రం నిజంగానే పదివేలకు పెంచితే ఆ డబ్బును మూడు విడతల్లో ఎలా పంపిణీ చేస్తారో త్వరలో తెలుస్తుంది. ఒక విడతలో నాలుగు వేలు ఇచ్చి మిగతా రెండు విడతల్లో మూడు వేల చొప్పున ఇస్తారా అనేది తేలాల్సి ఉంది. Pm కిసాన్ నిధిని పెంచేందుకు కేంద్రం ప్రయత్నిస్తుందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దీనిపై ఫోకస్ పెట్టారని ప్రధాని చెప్పినట్లుగా ప్రచారం జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతలతో చర్చలు జరిపినప్పుడు ఈ యొక్క ఆరు వేల రూపాయలను డబుల్ చేయాలి అంటే డబుల్ చేస్తే మనకు పన్నెండు వేల రూపాయలు అవుతాయి కదా, పన్నెండు వేల రూపాయలకు మనకు పీఎం కిసాన్ పెంచాలని చెప్పేసి వాళ్ళకు ఒక ప్రతిపాదన చేస్తే కేంద్ర ప్రభుత్వం అయితే పదివే పన్నెండు వేలు కాకుండా పదివేల రూపాయలు అయితే చేసేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సాధారణ బడ్జెట్లో పీఎం కిసాన్ డబ్బు పెంపుపై కేంద్రం ప్రకటన చేసే అవకాశం ఉందని టాక్ వినిపిస్తుంది. ఇదివరకు బడ్జెట్ సమయంలో కూడా ఇలాగే పీఎం కిసాన్ని ఎనిమిది వేలకు పెంచబోతున్నారని ప్రచారం జరిగింది. కానీ కేంద్రం పెంచలేదు. ఇప్పుడు ఏకంగా పదివేలు అంటున్నారు. ఒకవేళ నిజంగానే పెంచితే ఆ పెంపు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి అమల్లోకి వస్తుంది. అయితే గతంలో కూడా అయితే మనకు బడ్జెట్ ప్రవేశపెట్టేటువంటి ముందైతే ఈ విధంగానే ఆరు వేల రూపాయల నుంచి అయితే కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల రూపాయలకు పీఎం కిసాన్ డబ్బును పెంచుతుంది, అర్హులైనటువంటి అకౌంట్లలో అయితే డబ్బులు జమ అవుతాయని చెప్పేసి జోరుగా ప్రచారం జరిగింది. కాకపోతే కేంద్రం మాత్రం దాని మీద ఎటువంటి స్పందన అయితే లేదు. అదేవిధంగా ఇప్పుడు కూడా మనకు బడ్జెట్ ముంగట్లో ఉండగానే ఈ విధంగా మనకు పదివేల రూపాయలు పెంచేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కేంద్రం ఉన్నట్లు మనకైతే ప్రచారం జరుగుతుంది. మరి ఆ యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాతకి మనకు ఆ నిజానిజాలు అనేటువంటి తెలిసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరము మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుంది. ఈ కాలానికి సంబంధించి కేంద్రము ఆల్రెడీ నాలుగు వేలు ఇచ్చేసింది. ఇంకా రెండు వేలు పంతొమ్మిదో విడతగా ఫిబ్రవరిలో ఇస్తారని తెలుస్తుంది. కేంద్రము పీఎం కిసాన్ని పదివేలు చేసినా అది ఏపీ రైతులకు మాత్రం ఆనందం కలిగించదు. ఎందు ఎందుకంటే ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవలో భాగంగా ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల చొప్పున ఇస్తామని తెలిపింది. కానీ ఆ డబ్బులో కేంద్రం పీఎం కిసాన్ కింద ఇస్తున్న వాటిని మినహాయించి ఇస్తామని తెలిపింది. అందువల్ల ఏపీ రైతులకు వచ్చేది ఇరవై వేల రూపాయలే అవుతుంది. అయితే ఏపీ ప్రభుత్వం ఇంకా అన్నదాత సుఖీభవను ప్రారంభించలేదు. అయితే మనకైతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మనకు మార్చి ముప్పై ఒకటితో ముగుస్తుంది. అయితే గతంలోనే మనకైతే దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ యొక్క ఆ పీఎం కిసాన్ సంబంధించిన అమౌంట్ అయితే మనకు కేటాయించబడింది. మరి ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ ఆర్థిక సంవత్సరము ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో ఒకవేళ కనుక పదివేల రూపాయలు పెంచుతామని చెప్పేసి ప్రవేశపెట్టినది ఉంటే మనకు నెక్స్ట్ వచ్చేటువంటి ఇరవయో విడతలో మనకు వచ్చేటువంటి పీఎం కిసాన్లో మాత్రమే మనకైతే డబ్బులు యాడ్ అవుతాయి. ఇది ఎక్స్ట్రా ఇచ్చేటువంటి డబ్బులను కేంద్ర ప్రభుత్వం యాడ్ చేస్తుంది. కాబట్టి మనకు ఆల్రెడీ ఇప్పటికే మనకు పీఎం కిసాన్కు సంబంధించినటువంటి అమౌంట్ రెడీ అయి ఉంది. కాబట్టి మరి పెంచేటువంటి ఆలోచనలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడైతే మనకు ఆ పెంచినటువంటి అమౌంట్ అయితే అన్నదాతల అకౌంట్లోనైతే జమ కాదు. ఇగో ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కుర్రి. Thank you.